Hi friends, మీ English Bullodu మరో వీడియోను మీ ముందుకు తెస్తున్నాడు. మనం రోజువారీ జీవితంలో ఖచ్చితంగా మాట్లాడే కొన్ని డైలీ ఉపయోగించే డబ్బులకు సంబంధించిన సెంటెన్స్ గురించి ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. ఇంకా ఎందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. అన్నట్లు లైక్, కామెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేయండి. నా దగ్గర చాలా డబ్బు ఉంది. I have so much money. నా దగ్గర డబ్బు లేదు. I have no money. నా దగ్గర ఒక్క రూపాయి కూడా లేదు. I have no money even one rupee. నీ దగ్గర డబ్బులు ఉన్నాయా? Do you have money? వంద రూపాయలు ఇవ్వగలవా? Can you give me hundred rupees? నాన్న, కాలేజీకి వెళ్ళడానికి బస్సు ఛార్జీకి డబ్బులు ఇవ్వండి. Dad, give me the money for bus charges to go to college. ఆయన పుట్టుకతోనే ధనవంతుడు. He is rich by birth. మీకు జీతం ఎంత వస్తుంది? How much do you get the salary? డబ్బులు ఎందుకు వృధా చేస్తున్నావు? Why are you wasting the money? ఆమె వద్ద పది లక్షల రూపాయలు ఉన్నాయి. She has ten lakhs rupees. నీ దగ్గర డబ్బులు ఉన్నాయని నాకు తెలుసు. I know you have money. ఆమె పేదరాలు. She is poor. ఖర్చులకు నీ దగ్గర డబ్బులు ఉన్నాయా? Do you have money for spending?